తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Technology పెరిగిపోయింది, దానికి కృత్రిమ మేధ తోడయింది. ఈ ఏఐ జనాలకు ఎంతో మేలు చేస్తుంది. At the same time cyber నేరగాళ్లకు ఓ అస్త్రంగా మారింది. సైబర్ మోసాలు జనాలకు ఓ పెద్ద తలనొప్పిగా మారాయి. సైబర్ మోసాల నుంచి తప్పించుకునేందుకు ఎన్నో మార్గాలు సూచిస్తున్న నిపుణులు తాజాగా ఓ ఈజీ వేని జనం ముందుంచారు. ఇంతకీ ఏమిటా ఈజీ వే? ఉన్నట్టుండి మీకు ఓ ఫోన్కు ఓ వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్లో మీ అబ్బాయి డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తే పట్టుకున్నాం, జైల్లో వేశాం చూడండి అంటూ అబ్బాయి లేదంటే అమ్మాయి జైల్లో ఉన్నట్లుగా చూపించే ఓ వీడియోనో ఫోటోనో మీ వాట్సాప్లో వస్తుంది. అబ్బాయిని విడిపించాలంటే ఇన్ని లక్షలు కావాలంటూ డిమాండ్ వినిపిస్తుంది. ఇక మీ అబ్బాయో అమ్మాయో కుటుంబ పెద్దనో ఎవరో ఒకరికి సివియర్ రోడ్ యాక్సిడెంట్ జరిగినట్లుగా మీకు ఫోన్ వస్తుంది. వారు హాస్పిటల్ ఐసీయూలో ఉన్నట్లుగా ఓ ఫోటో కూడా మీకు కనిపిస్తుంది. వెంటనే ఓ ₹1,00,000 పంపితే ఆపరేషన్కు డబ్బులు కడతాం, లేదంటే అతని ప్రాణాలు పోతుంది అంటూ మిమ్మల్ని బెదరగొట్టేస్తారు. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదంటూ డబ్బులు సెండ్ చేసిన తర్వాత కొద్దిసేపటికి అది ఫేక్ అని తెలుస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా సైబర్ నేరగాళ్లు మోసాలు చేస్తున్నారు. ఈ మోసాల నుంచి తప్పించుకునేందుకు జరిగింది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఓ చిన్ని చిట్కాను నిపుణులు చెబుతున్నారు. అదేమిటన్నది ఇప్పుడు చూద్దాం. మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నా సరే మీరంతా కలిసి కూర్చొని సెల్ ఫోన్కు పాస్వర్డ్ ఎలాగా పెట్టుకుంటామో అలా ఓ ఫ్యామిలీ కోడ్ను తయారు చేసుకోవాలి. అది 1-2 ఇంగ్లీష్ అక్షరాలతో కలిసిన ఒక 4 అంకెల సంఖ్యలా తయారు చేసుకొని దాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. ఇలా పోలీస్ కేసుల్లో మీ ఫ్యామిలీ మెంబర్ చిక్కాడు, అతన్ని మీతో మాట్లాడించడానికి రూల్స్ ఒప్పుకోవు అని అన్నప్పుడు అది నిజమో కాదో తెలుసుకునేందుకు ఈ ఫ్యామిలీ కోడ్ను అడగాలి. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్ నిజంగా పోలీసులకు చిక్కి ఉంటే ఆ కోడ్ అతను చెబుతాడు. ఆ కోడ్ కరెక్ట్ అయితే మరి బాధితుడిని ఎలా రక్షించాలన్న దాని మీద ముందుకు పోవచ్చు. ఆ కోడ్ చెప్పకపోతే అది ఫేక్ కాలని, వచ్చిన ఫోటోలు ఫేక్ అని గుర్తించవచ్చు. సమస్యలు పెరిగే కొద్దీ వాటి పరిష్కారానికి ఉపాయాలు కూడా కనిపెట్టాలంటున్నారు సైబర్ నిపుణులు. ఫ్యామిలీ కోడ్ లాంటి చిన్న చిన్న ఉపాయాలతో చాలా సైబర్ మోసాలకు చెక్ పెట్టవచ్చంటూ వారు సూచిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.